హిందువులు ఏకాదశి తిథికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇక వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు, lakshmidevi ని పూజిస్తారు. ఈ ఏడాది వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, పూజా సమయం, అలాగే ఆ రోజు పాటించాల్సిన నియమాల గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. Hindu మతంలో వైకుంఠ ఏకాదశికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు, lakshmidevi లను పూజిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల మరణాంతరం వైకుంఠధామంలో స్థానం లభిస్తుందని కూడా నమ్ముతారు. వైకుంఠ ఏకాదశి రోజున లోక పోషకుడైన విష్ణువుని పూజించడం, ఏకాదశి వ్రతం చేయడం శుభప్రదమని హిందువులు నమ్ముతుంటారు. ఇక రెండు వేల ఇరవై ఐదులో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి పుష్యమాసం వచ్చే శుక్లపక్షంలోని ఏకాదశి తిథి రోజున జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి తిథి జనవరి తొమ్మిది గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇది శుక్రవారం జనవరి పదిన ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి పదిన వైకుంఠ ఏకాదశి ఉపవాసం చేయనున్నారు. ఉపవాసం విరమణ సమయం. వైకుంఠ ఏకాదశి ఉపవాసం మరుసటి రోజు అంటే ద్వాదశి తిథి రోజున విరమించాల్సి ఉంటుంది. అనగా జనవరి పదకొండవ తేదీ శనివారం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఏకాదశి ఉపవాసం విరమణకు శుభ సమయం ఉంటుంది. శుభముహూర్తంలో ఉపవాసాన్ని విరమించడం వలన ఉపవాసం చేసిన పూర్తి ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. అసలు వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి ఉపవాసం పుష్యమాసంలో శుక్లపక్షంలోని ఏకాదశి తిథి నాడు ఆచరిస్తారు. వైకుంఠ ఏకాదశిని మోక్షద ఏకాదశి, పౌషపుత్రద ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఉపవాసం, విష్ణువు, లక్ష్మిని పూజించడం ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మరణాంతరం కూడా మోక్షం లభిస్తుందని నమ్మకం. ఉపవాసం చేయడం వలన తమ సంతానానికి సంతోషాన్ని ఇవ్వడంతో పాటు తమకు మోక్షాన్ని కలిగిస్తుందని భావిస్తారు. సంతానం లేని దంపతులు వైకుంఠ ఏకాదశి రోజు చేసే వ్రత ప్రభావంతో మంచి సంతానం పొందుతారు. అంతేకాదు, పిల్లలకు దీర్ఘాయువు, మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటించడం వలన సంతోషంతో పాటు మోక్షం లభిస్తుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. శాస్త్రాలలో వైకుంఠ ఏకాదశి ఉపవాసం ప్రాముఖ్యతను వివరిస్తూ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణువు నివాసమైన వైకుంఠ ద్వారం తెరిచి ఉంటుందని చెప్పబడింది. దీంతో ఎవరైనా ఏకాదశి రోజున పూర్తి భక్తి శ్రద్ధలతో వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు, వారు మరణాంతరం వైకుంఠ ధామంలో నారాయణి పాదాల వద్ద స్థానం పొందుతాడని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ఉపవాసం, పూజలు. ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి గంగాజలం పోసిన నీటితో స్నానమాచరించి మనస్సులో భగవంతుని నామాన్ని జపిస్తూ ఉండాలి. పూజ చేసే స్థలాన్ని శుభ్రం చేసుకుని లక్ష్మీనారాయణ్ణి పూజించాలి. విష్ణుమూర్తికి, lakshmidevi కి ధూపం, దీపం, పుష్పాలు, అక్షింతలు, పూలమాల, నైవేద్యాన్ని సమర్పించాలి. పంచామృతం, తులసిని సమర్పించాలి. అనంతరం నారాయణి మంత్రాలను జపించి అనంతరం వైకుంఠ ఏకాదశి ఉపవాస కథను చదవాలి. చివరగా హారతి ఇస్తే వైకుంఠ ఏకాదశి వ్రతం పూర్తి అవుతుంది. రోజంతా ఉపవాసం ఉండాలి. కేవలం తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. రాత్రిపూట పండ్లు తిని జాగారం చేస్తే భగవంతుని ధ్యానించాలి. ద్వాదశి రోజున స్నానమాచరించి బ్రాహ్మణునికి అన్నదానం చేసి అతనికి శక్తికి తగినట్లు దాన ధర్మాలు చేయాలి. అనంతరం ఉపవాసం విరమించాలి. ఇక ఏకాదశి వ్రతం చేయాలనుకునే వారు ఏకాదశి ముందు రోజు సాయంత్రం నుంచి కొన్ని నియమాలు ఆచరించాలి. కనుక జనవరి పదిన ఉపవాసం ఉండాలని భావిస్తే ముందు రోజు సాయంత్రం అనగా జనవరి తొమ్మిది సూర్యాస్తమయానికి ముందు సాత్విక ఆహారం తీసుకోవాలి. ఉపవాస నియమాల ప్రకారం ద్వాదశి వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి ముందు రాత్రి నేలపై నిద్రించాలి. ఏకాదశి రాత్రి జాగారం చేస్తూ భగవంతునికి ధ్యానం, భజన చేయాలి. మీ మనస్సులో చెడు ఆలోచనలు తీసుకురావద్దు. ఎవరిని దూషించవద్దు. అమాయకులను వేధించవద్దు. ద్వాదశి రోజున బ్రాహ్మణునికి భోజనం పెట్టిన అనంతరం ఉపవాసం విరమించాలి. చూసారు కదండి, ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు, అలాగే ఆ రోజు పాటించాల్సిన నియమాలు, ఉపవాస నియమాల గురించి వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి వీడియోని షేర్ చేయండి. Thanks for watching.